Koo Koo T V.
పాతకాలానికి చెందిన విషయం. ఒక చిన్న గ్రామం ఉండేది హిమ్రాగ్. అక్కడి వాళ్లు చాలా సింపుల్గా బతికేవాళ్లు. ప్రకృతికి పూజలు చేసేవాళ్లు. ఊర్లో ఒక పద్దెనిమిదేళ్ల అబ్బాయి ఉండేవాడు, ఆదిత్య. తను మిగతా పిల్లలకి భిన్నంగా ఉండేవాడు. శాంతంగా, గంభీరంగా ఏదో రహస్యం గురించి వెతుకుతూ ఉండేవాడు. ఒకరోజు ఆదిత్య తన తాతగారి పాత పెట్టెను చూస్తుంటాడు. అప్పుడే తనకి ఒక కాగితం మీద రూట్ మ్యాప్ కనిపిస్తుంది. అందులో ఏదో మంత్రం రాసుంటుంది. అరే, ఇదేంటి? మంత్రమేంటి? ఈ అలౌకిక తలుపంటే ఏంటి? ఆ రూట్ మ్యాప్ని చూసి ఆదిత్య ఉత్సాహం రెట్టింపవుతుంది. అప్పుడే తనకి గుర్తొస్తుంది, తన తాతయ్య తనకి చిన్నప్పట్నుంచి ఒక అలౌకిక ద్వారం గురించి చెప్పేవారు. అందులో నుంచి ఒక నిజాయితీగల పిల్లాడే వెళ్ళగలడు. ఇంకేముంది, ఆదిత్య నిర్ణయించుకున్నాడు తను ఆ రూట్ మ్యాప్ని చదివి ఆ గుహ ఎక్కడుందో తెలుసుకోవాలని. మరుసటి రోజు ఆదిత్య రూట్ మ్యాప్ గురించి తన స్నేహితులకు చెప్తాడు. ఏంటి, అలౌకిక ద్వారానికి చెందిన గుహ? నాకైతే నమ్మకమే కలగడం లేదు అలాంటి గుహ కూడా ఉంటుంది అని. అవును, నాకు నమ్మకం లేదు, కాని ఆదిత్య చెప్తున్నాడు అంటే నిజమే అయ్యుంటుంది కదా. నిజమయ్యుంటుంది కాదు, నిజమే. నేను ఆ గుహని వెతకడానికి వెళ్తున్నాను. మరి చెప్పండి, ఈ మిషన్లో మీరిద్దరూ నాకు తోడుగా ఉంటారా లేదా? ఆ, మేము తప్పకుండా నీకు తోడుగా ఉంటాం. మొత్తానికి ఊర్లో ఉన్న రహస్యమయమైన గుహను వెతకడానికి పిల్లలు బయలుదేరతారు. ముగ్గురు మరుసటి రోజు రూట్ మ్యాప్తో పాటు అడవిలోకి బయలుదేరతారు. అడవి దట్టమైనది, దారి కఠినమైనది. కాని ముగ్గురు ధైర్య సాహసాలున్నవారు. ఎన్నో గంటలు నడిచాక వాళ్లకా గుహ కనిపిస్తుంది. రూట్ మ్యాప్లో ఉన్నట్టే దానిమీద ఒక శిలాలేఖనం ఉంటుంది. ఎవరైతే సత్యం, సాహసం, కరుణతో నిండి ఉంటారో వాళ్లే ఈ తలుపును దాటగలరు. ఇప్పుడేం చేద్దాం మిత్రులారా? ఏం చేద్దామంటే ఏంటి, లోపలికి వెళ్దాం పదండి. కాని దీనిమీద ఏదైతే రాసుందో ఆ లెక్క ప్రకారం మన ముగ్గురిలో ఆ గుణాలుండాలి కదా. అప్పుడే మనం దీన్ని దాటి లోపలికి వెళ్ళగలం. ఇలా చూడండి, మనం ముగ్గురం ఒకేసారి ఈ రహస్యమయమైన గుహను వెతుక్కుంటూ ఇక్కడిదాకా వచ్చాం. అంటే దీని అర్థమేంటి? మనం సాహసవంతులం. ఇక సత్యం ఇంకా కరుణ గురించి అంటారా? నా ఉద్దేశం ప్రకారం ఈ గుణాలు మన ముగ్గురులో ఉన్నాయి. అందుకే పదండి వెళ్దాము. ఆదిత్య మాటలతో తనయ్ ఇంకా పాఖీకి ధైర్యం వస్తుంది. ఆ తలుపు దగ్గరికి వెళ్లి ముగ్గురు ఒకరి చేతులు ఒకరు పట్టుకుని మంత్రాన్ని చదువుతారు. చమత్కారం జరుగుతుంది. గుహ తలుపు తెరుచుకుంటుంది. ముగ్గురు కూడా లోపలికి వెళ్తారు. ఎప్పుడైతే వాళ్లు లోపలికి వెళ్తారో వాళ్ల కళ్ల ముందు ఒక విచిత్రమైన వెలుగు కనిపిస్తుంది. ఒక్క క్షణంలోనే కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. అక్కడ చెట్లు మాట్లాడతాయి, నదులు పాడతాయి, ఆకాశంలో మూడు చందమామలుంటాయి. ఆదిత్య, ఇదంతా ఏంటి? ఇది ఏదో కలలాగా అనిపిస్తోంది. వాళ్లు ముగ్గురు ఈ మాయా ప్రపంచాన్ని చూస్తుంటారు. అప్పుడే వాళ్లకెవరిదో గొంతు వినిపిస్తుంది.
మొత్తానికి మీరందరూ వచ్చేశారు. మిమ్మల్ని అలౌకిక ద్వారమే ఎంచుకుంది.
అరే, ఈ గొంతు ఎక్కడిది? ఎప్పుడైతే ముగ్గురు వెనక్కి తిరిగి చూస్తారో ఒక మాయా చెట్టు వాళ్లతో మాట్లాడుతూ ఉంటుంది.
భయపడాల్సిన అవసరమే లేదు. మీరందరూ ఇక్కడ చాలా సురక్షితంగా ఉన్నారు.
కాని మీరు ఆ మాటెందుకన్నారు, మమ్మల్ని ఎంచుకున్నారు అని?
ఎందుకంటే ఈ ప్రపంచాన్ని కాళరాత్రి అనే ఒక భయంకరమైన అంధకారం మింగేస్తుంది. ఈ ప్రపంచం పక్షులు ఇంకా మిగతా జీవుల కోసం ఏర్పడింది. కానీ కాళరాత్రి రాక్షసుడు దీనిని కబ్జా చేసుకున్నాడు. ఆ కారణంగా ఈ ప్రపంచం దూషితమైంది. నెమ్మది నెమ్మదిగా నాశనం అవుతుంది.
ఏంటి, నిజంగానా?
అవును, కానీ ఇవాళ ఇన్నేళ్ల తర్వాత మీరు మీరు ముగ్గురు ఈ తలుపును దాటుకుని వచ్చారు. అంటే దీని అర్థం కాళరాత్రి అంతం కాబోతుంది. మీరు ముగ్గురు మీ తెలివితేటలతో ఈ ప్రపంచాన్ని కాపాడగలరు. మీరు కేవలం ఆ కాళరాత్రి గుహ కోసం వెతికి దానిని నాశనం చేయాలంతే.
ఆ మాయా చెట్టు మాటలు విని ఆదిత్య, పాఖి ఇంకా తనై ముగ్గురూ కూడా కాళరాత్రి గుహను వెతకడం కోసం ముందుకు వెళ్తారు. ఆ దారి వాళ్లకి కఠినంగా ఉంటుంది. కాని గుహ దగ్గరికి వెళ్లే ముందు మాయా చెట్టు వాళ్ల ముగ్గురికి మూడు వేరువేరు మంత్రాలు చెప్తుంది. దాంతో రక్షాశస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మాయా చెట్టు మాటలు విని ఆదిత్య తన స్నేహితులు గుహ దగ్గరికి బయలుదేరతారు. కాని వాళ్లకేం తెలుసు కాళరాత్రి సేవకుడు వాళ్లని గమనిస్తున్నాడు అని, ఏ క్షణమైనా వాళ్ళని ఆపగలడు అని. అప్పుడే ప్రయాణం సమయంలో ఒక రహస్యమయమైన అమ్మాయి కనిపిస్తుంది. నిషా. తనేమంటుందంటే తను కూడా వాళ్లల్లాగా కాళరాత్రిని అంతం చేయడానికొచ్చింది అని. అంటే నువ్వు కూడా మాలాగే వచ్చావు అంటున్నావా? అవును, కాని మాకు నువ్వెవరో తెలీదు కదా. మరి నిన్ను ఎలా నమ్మాలి చెప్పు? ఆదిత్య మాటలకి నిషా కంగారు పడుతుంది. ఆదిత్యకేం జవాబు చెప్పాలో తనకసలేం అర్థం కాలేదు. తన కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి. అది చూసి తనైకి తనమీద జాలి కలుగుతుంది. అందరికీ నచ్చజెప్పి వాళ్ల టీంలో తనని చేర్చుకుంటాడు. మీ అందరికీ ధన్యవాదాలు. మీరు నన్ను మీ టీంలో చేర్చుకుని నా పనిని ఇంకా సులభం చేశారు. అరే, అటువంటిదేమీ లేదు. నువ్విప్పుడు మా అందరికీ స్నేహితురాలివి కదా ఫ్రెండ్స్? తనే మాటలకి ఆదిత్య, పాఖి సరే అని అంటారు. కాని ఎందుకనో తెలీదు పాఖీకి నిషా మీద అనుమానముంది. తనకి మాటిమాటికి అనిపిస్తుంది ఏదో గందరగోళం ఉందని. చూస్తూ చూస్తూ రోజులు గడుస్తాయి. నిషా తనైతో పాటు కాస్త ఎక్కువ చనువుగా ఉంటుంది. తనని తన వలలో ఇరికించుకోవాలనుకుంటున్నట్టు. ఆదిత్య, ఈ నిషా తనైతో కాస్త ఎక్కువగా చనువుగా ఉంటోంది. అవును, మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. పాఖీతో పాటు ఆదిత్యకు కూడా నిషా మీద అనుమానం కలుగుతుంది. కాని దేని గురించి భయపడ్డారో అదే జరిగింది. నిషా తనైని తన వశం చేసుకుంటుంది. కాళరాత్రి గుహ దగ్గరకు వెళ్లిన తరువాత ఎప్పుడైతే వాళ్లు మంత్రం చదవటం మొదలు పెడతారో అప్పుడు తనై బలహీనపడతాడు. తనకి కళ్ళు తిరుగుతాయి, స్పృహ తప్పి పడిపోతాడు. ఆ కారణంగా కాళరాత్రి గుహ అంతం కావడానికి బదులు తెరుచుకుంటుంది.
మొత్తానికి నా పని పూర్తయిపోయింది. నేను చేసి చూపించాను. నేను మిమ్మల్ని ఆపాను. కాళరాత్రికి విముక్తి కలిగించాను. అంటే నువ్వెవరు? కాళరాత్రి సేవికను. నేనిక్కడికి మిమ్మల్ని ఆపడానికొచ్చాను. నిషా మాటలు విని అందరూ ఆశ్చర్యపోతారు. వాళ్ళకసలేం చేయాలో అర్థం కాలేదు. అంధకారం అన్ని వైపులా విస్తరిస్తుంది. నిషా అక్కడ్నుంచి పారిపోతుంది. ఆదిత్య, తనయ్, పాఖి నమ్మకద్రోహంతో బాధపడతారు. కాని వాళ్లు ఓటమి అంగీకరించలేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేద్దాం? కాళరాత్రి అంధకారం అయితే విస్తరించింది. ఫ్రెండ్స్, కంగారు పడాల్సిన అవసరం లేదు. పదండి, మళ్లీ మంత్రం చదవటం మొదలు పెడదాం. మనం ఇప్పటికీ గెలవగలం. అవును, నువ్వు చెప్పింది నిజమే. ఆదిత్య మాటలతో అందరికీ ధైర్యం వస్తుంది. ముగ్గురు కళ్ళు మూసుకుని మళ్లీ మంత్రం చదవటం మొదలు పెడతారు. ఉన్నట్టుండి గాలి వేగం పెరుగుతుంది. ఆకాశం నుంచి ఒక వెలుగు ఆదిత్య, పాఖి, తనయ్ మీద పడుతుంది. ఎప్పుడైతే వాళ్లు కళ్ళు తెరుస్తారో అప్పుడు చూసేసరికి ఆదిత్య చేతిలో ఒక దివ్య రక్షాశస్త్రం ఉంటుంది. ఆ శస్త్రాన్ని పొందగానే ఆదిత్య దానిని తన బలమంతా ఉపయోగించి కాళరాత్రి గుహ మీదకు విసురుతాడు. దాని ఫలితమేమవుతుందంటే కాళరాత్రి గుహ చెల్లాచెదురైపోతుంది. దాని నీడ చెదిరిపోతుంది. మనం గెలిచాం ఫ్రెండ్స్! ముగ్గురు స్నేహితులు కలిసి తమ గెలుపును సెలబ్రేట్ చేసుకుంటారు. అప్పుడే ఆ మాయ చెట్టు మళ్లీ ప్రత్యక్షమయ్యి,
శభాష్ పిల్లలు, మీరు నిరూపించారు మంచి మనసు ఐకమత్యంతో ప్రతి అంధకారాన్ని తుడిచేయగలరని.
వృక్షదేవత మాటలు విని ముగ్గురు సంతోషిస్తారు. మొత్తానికి ఆదిత్య, తనయ్ ఇంకా పాఖి వృక్షదేవత ఆశీర్వాదంతో వాళ్ల గ్రామానికి తిరిగొస్తారు.
Koo Koo T V.